Hello Sikkolu people, నమస్తే. Welcome to King of Fisheries.
Hi friends, చేపల వేటకి గనగలవానిపేట వెళ్తున్నాం. సముద్రం వేట మామూలుగా ఉండదు ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం చూడబోయే ఈ కోవిల ఒక ప్రసిద్ధిగాంచిన కోవిల. ఎందుకంటే బలరాముడు నాగాలతో నాగావళిని నిర్మించాడు. దాన్ని చుట్టుపక్కల ఐదు కోవుల్ని పంచారామంగా నిర్మించాడు. ఆ ఐదో కోవులే ఇది. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఎట్టకేలకు శివాలయం దర్శనం తర్వాత మనం గనగలవానిపేట బీచ్కి అయితే వచ్చాం. ఇక్కడ కొత్తగా రిసార్ట్ నిర్మిస్తున్నారు. దాన్ని ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. దాన్ని దాటుకొని మనం వేటకి వెళ్ళబోతున్నాం. ఇందో ఏవైనా మర్చిపోయామేమో అనేసి మన ప్రధాన వేటగాడైన సోము చూసుకుంటున్నాడు సంచిలో. చూసా, ఇదే మనం ఇప్పుడు వేటాడబోయే బీచ్. చక్కగా ఉందా, విశాలంగా. అంటే ఇక్కడైతే కెరటాలు ఉండవు, వేటకి అనుకూలంగా ఉంటుందని ఇక్కడికి వచ్చి సెట్ అయ్యాం. ఇకపోతే ఇదిగో మనోడు గేలాలు తయారు చేస్తున్నాడు. ఏదో గుత్తు గేలం తయారు చేసి అది నాతో వేయించాలని సోము కోరిక. మొత్తానికి సాధిస్తాడు కదా అనుకుంది. అగో ఆ గుత్తు గేలంకి ఒక బరువును కట్టి తయారు చేస్తున్నాడు. చుట్టుపక్కల అంతా విశాలంగా నిర్మానుషంగా ఉంది ప్రస్తుతానికి. అగో అక్కడ ఎవరో ఇద్దరు జంట నడుచుకుని వెళ్తున్నారు. దాన్ని మా కెమెరామెన్ షూట్ చేశాడు. వాడికి అలాంటివంటే ఇష్టం కదా, మా చిట్టి పొట్టి తమ్ముడు. మొత్తానికి మనోడు తయారు చేసాడండి. గేలం ముళ్ళు గడ కట్టి చక్కగా తయారు చేశాడు. ఎలాగైనా ఇందులో పెద్ద పెద్ద చేపలు పట్టిద్దామని మనోళ్ళ ఆశ. ఏం జరుగుతుందో ముందు ముందు మీరే చూస్తారుగా. సముద్రం అయితే ఇక్కడ ప్రశాంతంగా ఉంది. అదిగోండి మనం గేలం చూపిస్తున్నాం. బాగుందా? అదే ఇప్పుడు వేస్తాం.
పొరపాటు పొరపాటు పొరపాటు. చూసారా, ఇది రాయి గుద్దుకొని చచ్చిపోయినట్లు ఉంది ఫ్రెండ్స్. ఒడ్డుకి చేరిపోయింది. ఈ చిన్న చేప ఎప్పుడు చచ్చిపోయిందో కొంచెం కొంపెక్కువ కొడుతుంది ఫ్రెండ్స్.
ఇగో ఈ గుత్తి గేలంకి అయితే చేపకి రెండు వెరైటీ ఫుడ్లు పెడుతున్నారు. ఒకటి నాన్ వెజ్, సారీ సారీ మూడు నాన్ వెజ్, ఒకటి వెజ్. మనోడు అలా ప్లాన్ చేశాడు. అంటే ఇప్పుడు మనలాగే అవి కూడా వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఉంటాయని మనోడు భావన. ఒకటి ఎర్ర, అదే వానపామండి. ఇంకోటి ఏమో మైదా, ఆడి స్టైల్లో అవి తయారు చేశాడు. ఇప్పుడు నేను సాహసం చేయబోతున్నాను. అవి మనకి గుచ్చకుండా చాకచక్యంగా తాడు నిప్పి మా తమ్ముడికి ఆ చివరిని పట్టుకోమని నేను ఇప్పుడు ఇసరిపోతున్నాను. కాదండి, కట్టాను ఒక కర్రకి తాడుని కట్టి చివర ఇసురుతాను. మనం ఇసిరే ఇసురుడికి చేప వచ్చేయాలి అంతే. మామూలుగా ఉండదు మనతోనే, బొరపాడు బొరపాడే అట్టుంటుంది. ఇదిగో ఇప్పుడు తీసి ఎయిరా నా స్వామి, తీయో తిప్పో, తిప్పి తిప్పి ఇసిరాను. ఇప్పుడు మనోడి హవా స్టార్ట్ అయిందండి. తీశాడు మనోడు కూడా తిప్పకుండా చాక చక్కింగ్ ఇసురుతాడు. ఎయ్ మనోడు కూడా రెడీ చేశాడు. మనోడికి వేసిన వెంటనే చేప పడుతుంది, ఎదురు వస్తుంది కదా చేప. అదిగో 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 లాగు లాగు.
హాయ్ ఫ్రెండ్స్, తొలి పోని చిన్న పిల్ల పోనీ చిన్నద.
ఓ చాలా పెద్దది లాగాలనుకుంటే వచ్చిందే చాలా చిన్నది వచ్చింది. దాన్ని జూమ్ చేస్తే చూసారా ఎంత పెద్దదిలా కనిపిస్తుందో, అట్లా ఉంటుంది మనతో కెమెరా వర్క్. మళ్ళీ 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 లాగు, అది ఎయ్ తీర చేప. ఓరు నాయన, ఈ గంగమ్మ ఒడిలో ఉన్న చిన్నపిల్లలన్నీ ఈడే లాగేస్తున్నాడే. చిన్న వాటిని వదలడు మావాడు. వచ్చిన చేపలను వద్దనకూడదు కదా అని చెప్పేసి అన్నీ తీసి ఒక గొంతులో ఒక ముచ్చి కవర్లో వేస్తున్నాడు.
ఏదో గోలగా ఉంది.
ఓ రకం రకం మంచి చేప పడింది, సూపర్. చూడడానికి అందంగా ఉంది కదా ఫ్రెండ్స్ ఈ చేప. ఎవరో ఫోటోషూట్కి వచ్చారండి సందర్శకులు. తీ తీ, నువ్వు ఈసారైనా పెద్దది తీస్తావేమో అని చూస్తున్నాను, తీ. ఓ ఈసారి రెండు తీసావు. అవునా, అవి కూడాను చిన్నరా బాబు, ఏం చేసుకుంటారా మీరంతా, ఎవర్రా బాబు ఈ ఆటలు కాదని చెప్పి మా తమ్ముడు చూడండి ఏకంగా లోపలకెళ్ళి చేపలు తీసేద్దామని ఈడి ప్లాను, ఈడి ప్రయత్నం. మీరు చూస్తారు అద్భుతంగా. ఇప్పుడు కప్ప పడిపోయి కప్పలా గెంతాడండి. ఈత ఒకటి ఈడు కుక్కేత అంటారు దీన్ని మా ఊర్లో. మీ ఊర్లో ఏటంటారు కామెంట్ చేయండి. సేమ్ కుక్కలాగే కొడుతున్నాడు భయ్యో. కానీ ఇడికి చేపలు ఇటు దొరకలేదు. ఒడ్డెక్ ఒడ్డెక్ ఏటి చేస్తాం, ఈ చిన్న చేపలు ఎందుకులే, మళ్ళీ గంగమ్మ తల్లి ఒడిలోనే కలిపేద్దామని నేనే చెప్పాను. మళ్ళీ ఈసారి పెద్దవి రావాలని చెప్పి దండం పెట్టుకుని నీటిలో అయితే వదిలేయడానికి సిద్ధం చేసి వదిలేశాడు సోము మాము. అగో చూసారు ఎలా వెళ్ళిపోతున్నాయో. మనకి ఎందుకండి చిన్న ప్రయాణాలు.
పెద్దవి ఈసారి మళ్ళీ మీకు వీడియోలోన పెద్ద పెద్ద చేపలు పట్టి మీకు ఇంకా మంచి వీడియోలు పంపిస్తుంటాం, అప్పుడు చూద్దరు. దాని తర్వాత చేపలు కానీ సరైన పడితే కుకింగ్ వీడియో కూడా మీకు ప్రజెంట్ చేయాలని మా ప్లాను. ఇక్కడ స్టార్ ఫిష్ చూసారా, చనిపోయింది స్టార్ ఫిష్. దీని అది లోపల ఉండాలి, చనిపోవడం వల్ల ఇలా ముందుకు వచ్చింది. బాగుంది, మంచి మంచి చేపలు, కానీ సైజులో చిన్నవని చెప్పేసి మేము త్యాగం చేసాం. ఇంకోసారి వీడియోలో పెద్ద పెద్ద చేపలు మీకు చూపించబోతున్నాం ఫ్రెండ్స్. చూసారా స్టార్ ఫిష్ అది.
చూడండి ఫ్రెండ్స్, బళ్ళు ఎక్కడ పెట్టామో తెలీదు. ఈ సముద్ర తీరంలో ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఏట మనకి చక్కగా జరిగింది. గంగమ్మ తల్లి తన ఒళ్ళో నుంచి చిన్న పిల్లలు ఇచ్చింది. ఆ చిన్న పిల్లలు మనకెందుకులే అని తిరిగి తల్లికే ఇచ్చాము, గంగమ్మ తల్లికి. మనకు కావాల్సింది కంటెంట్ ఫ్రెండ్స్, కూర కాదు. అందుకే ఆ గంగమ్మ తల్లి ఒళ్ళోకి ఆ చిన్న చేపలు పంపించి ఇప్పుడు ఈ తుప్పల్లో మేము మా బళ్ళు కోసం ఎత్తుకుంటున్నాం, వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎట్టకేలకు సాధించాం, గమ్యం చేరుకున్నాం. ఇగో మా బళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ బళ్ళు తీసుకొని వచ్చే తోవలో తిరిగి ప్రయాణం ఫ్రెండ్స్. చక్కగా వేట సాగింది, మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది, మీకు అంతే ఆనందాన్ని ఇస్తుందని కోరుకుంటున్నాం. దయచేసి subscribe, share, like and more comments. Thank you friends, bye bye.